బాన్సువాడ పట్టణంలోని చైతన్య కాలనీలో అనుమానాస్పదంగా మృతి చెందిన మమతా కుటుంబానికి న్యాయం చేయాలంటూ పట్టణంలోని రాజీవ్ గాంధీ చౌరస్తా వద్ద మమతా కుటుంబ సభ్యులతో కలిసి బీర్కూరు మండలం బరంగి ఏడికి గ్రామస్తులు రాస్తారోకో ధర్నా చేపట్టారు. మమతా మృతికి ఓ ప్రైవేట్ హాస్పిటల్ నిర్వాహకులు కూడా కారణమంటూ పోలీసుల యాజమాన్యంపై కూడా కేసు నమోదు చేయాలని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సుమారు 3 గంటల పాటు బాన్సువాడ పట్టణంలో రాస్తారోకో నిర్వహించడంతో వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయాయి.
ఉదయం గాండ్ల మమత అనే అమ్మాయిని ఆమెని లవ్ చేసే ప్రశాంత్ అనే వ్యక్తి హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. అమ్మాయిని టెస్ట్ చేసి హాస్పిటల్ యాజమాన్యం ఆమె అక్కడే స్పాట్ బ్రాడ్ డెడ్ అయిందని చెప్పి నిర్ధారించడం జరిగింది. దీనిపై వారి నాన్న చిన్న భూమయ్య కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని వారి పేరెంట్స్కి కూడా తెలియకుండా వాళ్ళ ఎవరైతే లవర్ ఉన్నాడో ప్రశాంత్ ఇక్కడ తీసుకొచ్చి అడ్మిట్ చేసిన తర్వాత ఆ విషయం ఎవరికి తెలపకుండా పారిపోవడం జరిగింది. అతనిపై మాకు అనుమానం ఉందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఇంకా అతను మా ఆధీనంలోకి రాలేదు. ఆమె యొక్క లవర్ ఎవరైతే ప్రశాంత్ ఉన్నారో అతన్ని మేము ఆధీనంలోకి తీసుకున్న తర్వాత అతన్ని ఎంక్వైరీ చేసి మరి ఏం జరిగిందో నిజానిజాలన్నీ రాబడతాం. ఈమె ఇక్కడే బాన్సువాడలో చైతన్య కాలనీలో రూమ్ తీసుకొని ఉంది. అక్కడ నుంచి తీసుకొచ్చి అడ్మిట్ చేసినట్టు కాబట్టి అక్కడ ప్రైమరీ సమాచారం ఏంటంటే అమ్మాయి ఏదో వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ వ్యవహారం జరుగుతుంది. దాంట్లో పెళ్లి చేసుకోమని చెప్పి అడిగినట్టు తను ఇంకా టైం పడుతుందని చెప్పి దా విషయంలో ఇద్దరి మధ్యలో గొడవ జరిగిందని వాళ్ళ ఫ్రెండ్ ద్వారా మనకు సమాచారం అందింది. ఇంకా పూర్తి వివరాలు ఈ ప్రశాంత్ వస్తే ఏం జరిగిందనేది తెలుస్తుంది. దాంట్లో ఆమె ఉరేసుకొని చనిపోయినట్టు ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండ్కి చెప్పిండని చెప్పి చెప్తున్నాడు. కానీ అది ఎంతవరకు అనేది నిజం అనేది మనం ప్రశాంత్ని అదుపులోకి తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రైమరీగా సస్పిషియస్ కింద మనం కేసు నమోదు చేయడం జరుగుతుంది. అతన్ని ప్రశాంత్ని అదుపులోకి తీసుకున్న తర్వాత నిజానిజాలు ఏంటని తెలుస్తుంది.
ఆమె రూమ్లో చనిపోయింది.
ఆమెని పల్స్ చెక్ చేస్తే పల్స్ లేదు, ఈసీజీ తీసి బ్రాడ్ డెడ్ అని చెప్పి నిర్ధారించడం జరిగింది. ఆ విధంగా ఘాట్లు పడి ఉన్నాయి. ఒక చిన్నితో కానీ మనం వేసుకుంటే మెడపైన ఘాట్లు ఉన్నాయి, ఆ ఘాట్లు కనబడుతుంది. ఇంకా మిగతా శరీరం పైన ఎటువంటి ఘాట్లు అనేవి లేవు. ఏం జరిగింది అనేది మనకు ప్రశాంత్ని అడిగితేనే మనకు తెలుస్తాయి. ఈరోజు ఆమెతోనే ఉన్నట్టు కూడా తెలిసింది ప్రశాంత్.
Right.